హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం లాస్ట్ రికార్డింగ్లో శ్రీ యేసు కర్తను సాంగ్ మొదటి 3 చరణాలు దాన్ని ధ్యానించుకున్నాం కదా, వాటి అర్థం తెలుసుకున్నాం కదా. ఈరోజు మిగతా 4 చరణాలు ధ్యానించుకుందాం. ధ్యానించే కన్నా ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని ఈ రోజంతా తన రెక్కల్లో భద్రపరిచి తన కృపలో కాచి కాపాడినందుకు మీరు దేవునికి కృతజ్ఞతలు చెప్పుకున్నారా? లేదంటే ఇప్పుడు చెప్పుకోండి. ముందుగా ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు మమ్మల్ని కాపాడిన దేవా, నీకే స్తుతి స్తుతి స్తోత్రములు. తండ్రి, నీ పాటలను మేము ధ్యానించుచుండగా ప్రభా తండ్రి, వాటిని మేము ఆరాధన సమయంలో చర్చ్లో పాడుతున్నాం, కానీ వాటి యొక్క పదాలు అర్థం తెలుసుకుంటున్నామా, మా హృదయానికి అవి అర్థమవుతున్నాయా అనే ఆలోచనతో మేము వీటిని ధ్యానించడం జరుగుతుంది. యేసయ్య, మీరే సహాయం చేయండి. మా నోటి మాటలు కాదు, మిమ్మల్ని మహిమపరచడానికి, గణపరచడానికి, మా హృదయాన్ని మార్చుకోవడానికి, సరిదిద్దుకోవడానికి మాకు సహాయం చేయండి. మీ కృప చూపించమని యేసయ్య మిమ్మల్నే బ్రతిమాలుకుంటూ మా యొక్క చిన్ని ప్రేయర్ని మీ పాదసన్నిధికి యాక్సెప్ట్ చేయండి తండ్రి. amen. మనం శ్రీ యేసు కర్తను సేవ చేయుటకు మేల్కొను అంటే తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో నుంచి 43వ కీర్తన దైవారాధన ప్రాతకాల స్తుతి అని ఉంటుంది. మనం ఆ పాటను ధ్యానించుకుంటున్నాం. శ్రీ యేసు కర్తను సేవ చేయుటకు మేల్కొను శ్రీ యేసు కర్తను, శ్రేయముల నెరింగి నీకు రేయి పవలు సంగి, శ్రేయముల నెరింగి నీకు రేయి పవలు సంగి, ఎడబాయని అంతరంగి, అపాయంబు ద్రోయ సహాయంబు జేయ శ్రీ యేసు కర్తను. మొన్నటి రికార్డింగ్లో మనం మొదటి 3 చరణాలు ధ్యానించడం జరిగింది. ఇప్పుడు మరలా పల్లవితో పాటు మిగతా చరణాలు ధ్యానించుకుందాం. శ్రీయేసు కర్తను సేవ చేయుటకు మేల్కొను, శ్రీయేసు కర్తను శ్రేయముల నెరింగి నీకు రేయి పవలొసంగి, ఎడబాయని అంతరంగి యపాయంబు ద్రోయ సహాయంబు చేయ. అంటే ప్రభువైన యేసును సేవించడానికి మనం మేల్కొని ఉండాలి. అంటే నిద్రపోవద్దని కాదు, మన హృదయం ఎప్పుడూ ఆయనని సేవించడానికి మేల్కొని ఉండాలి, తెరవబడి ఉండాలి. ఆయన మనకి మన శ్రేయస్సు, మనం మంచి చెడు ఆయనకి తెలుసు. మనల్ని జాగ్రత్తగా ఉండేలాగా ఆయన ఎప్పుడు మనల్ని చూసుకుంటాడు. రాత్రి ప్రమాదం వచ్చినా ఆయన మనకి సహాయం చేస్తాడు. మన అంతరంగంలో అపాయం కలుగుతున్నా ఆయన మనకి సహాయం చేస్తాడు. Wake up to serve Lord Jesus. He knows what is best for you. When danger comes in the night, He will secretly help you and protect you. ఖచ్చితంగా కదండి, మనం దావీదు కీర్తనలో చూస్తాం, నేను పనుకొనినను తిరిగి లేస్తాననే ధైర్యం దావీదు గారికి ఉన్నట్టు దావీదు గారు చెప్తారు. అలాగే మనం పనుకున్నప్పుడు మన చుట్టూ ఎన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయో కానీ అవి ఏమి మన దరికి రాకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. మనమేమో గొప్పవారమని కాదు, కానీ మనకి ఇంకా ఈ భూమి మీద కొన్ని రోజులు మిగిలి ఉన్నాయి. ఆ రోజు వరకు మనల్ని ఆయన ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటారు. కలకల ధ్వని చేయు పక్కిగములు లయనుగూయు సర్వములు ప్రభుస్తుతి చేయు నీ వలయక సొలయక వెలయగబాడు. అంటే అన్ని వాయిద్యాలు శబ్దం చేస్తూ, చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, అవి శబ్దం చేస్తూ లయను వినిపిస్తున్నాయి. అంటే ఒక మంచి ట్యూన్ని వినిపిస్తున్నాయి అన్నమాట. అందరూ ప్రభు అయిన యేసుని స్తుతించాలని, అంటే మన చుట్టూ ఉన్న ప్రకృతి మొత్తం పక్కి గముల లయను గూయు అంటే నేచర్ మొత్తం దేవుణ్ణి స్తుతిస్తుంది అనమాట. అవి ఏదో ఒక సౌండ్స్ చేస్తూ, మ్యూజిక్ క్రియేట్ చేస్తూ, ట్యూన్స్ వినిపిస్తూ, రిధంతో, మంచి రిధంలో దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాయి. అవి మనకి రిమైండ్ చేస్తున్నాయి అన్నమాట, మనం ప్రభు అయిన యేసుని స్తుతించాలి. ఆ స్తుతి ఎప్పటికీ ఆగిపోకూడదు. అది మనం స్తుతి, మనం బ్రతికి ఉన్నన్ని రోజులు దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండాలి. ఆయన దగ్గరికి వెళ్ళాక కూడా మనం నిత్యం చేయాల్సిన పని అదే, దేవుని స్తుతించడమే. All musical instruments make joyful noise and rhythm. Let everything praise the Lord and never stop doing so. ఎప్పుడు మనం దేవుని స్తుతించాలి. ఏ పని చేసినాను మనం దేవుణ్ణి స్తుతించాలి. సేవ యందు నీకు మంచి ఈవు లిడు పరాకు గల భావము బడబోకు నేడు కానవే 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 అంచు. అంటే సేవ చేయడంలో మంచిని కోరుకుంటూ స్వార్థ భావనం అంటే స్వార్థం అనే భావన లేకుండా ఉండాలి. ఆలస్యం చెయ్యకు, ఈ రోజు నుంచే కావాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళు. అంటే మనం దేవుణ్ణి సేవిస్తున్నామంటే మంచిని కోరుకుంటూనే సేవ చేయాలి. ఒకరికి మంచిని ఆశిస్తూనే, ఒకరికి మంచి జరగాలని కోరుకుంటూనే దేవుని స్తుతించాలి. స్వార్థం అనే భావన మనలో ఉండకూడదు. అలాంటిది అసలు లేకుండా మనం స్తుతి చేయాలి. ఆలస్యం చేయకూడదు. ఈ రోజు నుంచే మనం ఈ తక్షణమే దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించాలి.
దేవుణ్ణి స్తుతించి దేవుడు కావాలనే ఉద్దేశంతోనే మనం ముందుకెళ్ళాలి. ఎస్, నేను నిన్ను ఫాలో చేయాలని డిసైడ్ చేసుకున్నాను, నిన్ను స్తుతించాలి, నువ్వు చేసిన ప్రతి మేలుకు నీ కృతజ్ఞతలు చెప్పుకోవాలనే ఉద్దేశం మనకు ఉండాలి. అదే ఉద్దేశంతో మనం రోజు మన జీవనాన్ని ముందుకు సాగించాలి. Serve with a sincere heart and do not have selfish thoughts. Don't delay, today is the time. Say yes, I will follow. Delay చేయకూడదు. ఈరోజే ఇదే సమయం, అనుకూల సమయం దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి గుర్తెరగడానికి, దేవుణ్ణి మన సొంత రక్షకునిగా అంగీకరించడానికి. పగటివారమంచు నిష్ఫలపు క్రియలు దృంచు యుగ యుగములు జీవించు పురికెగయ నీ దిగులు విడు తగు నమ్మకమున. అంటే లోకజనులు వ్యర్థమైన జీవన శైలిని అనుసరించకు, శాశ్వతంగా జీవించే యేసు పైన నమ్మకంతో నీ దిగులును విడిచిపెట్టు. అంటే ఈ లోకంలో ఉన్న జనులను వెంబడించకూడదు. మనం యేసయ్యే మనకు మాదిరిగా ఉండాలి. ఈ లోకంలో ఉన్న జనులను చూస్తే మనం కూడా వారిలాగే వ్యర్థమైన జీవన శైలిని వాళ్ళని ఇమిటేట్ చేసేయడం స్టార్ట్ చేసేస్తామన్నమాట. వాళ్ళ వే ఆఫ్ లివింగ్ లైఫ్ స్టైల్లోకి మనము వెళ్ళిపోతాం. ఆ లైఫ్ స్టైల్లో ఏమీ life ఉండదు. మన ఫిజికల్ అటైర్కి, ఫిజికల్ లైఫ్కి, రిచెస్ ఆఫ్ this వరల్డ్కి మనం చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేస్తామన్నమాట. సో అలాంటి వాళ్ళని వెంబడించద్దు, అనుసరించద్దు. Don't follow them. వాళ్ళు ఫాలో అయ్యే జీవన శైలి, వే ఆఫ్ లివింగ్, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ అనేవి వేస్ట్ అని చెప్తున్నారు ఈ పాటలో. శాశ్వతంగా జీవించే, ఎప్పుడు ఎప్పుడు జీవించే యేసుపైనే నమ్మకం ఉంచు. నీ దిగులును విడిచిపెట్టు. నీలో ఏమైనా దిగులుందేమో, వర్రీ ఉందేమో, దాన్ని విడిచిపెట్టు. యేసయ్య మీద నమ్మకం ఉంచు. Don't follow the meaningless ways of worldly people. Trust in Jesus who lives forever. Leave your worries behind. మింటినంటబాడు నీయొంటి బలిమి నేడు ప్రభునంటియుండ వాడు నిన్నొంటి నెన్నంటి కెన్నింటికి నివడడు యేసు. నీవు నేడు నీ జీవితాన్ని యేసునికి అర్పించి ఆయన దగ్గరగా ఉండాలి, ఆయనకి సమీపంగా ఉండాలి. ఆయన ఎప్పటికీ నీతోనే ఉంటాడు, నిన్ను విడువడు. అంటే మింటినంట వాడు నీ ఒంటి బలిమి నేడు ప్రభునంటి ఉండా. దేవునికి అంటే భూమి మీద నువ్వు ఉన్న జీవితాన్ని యేసయ్యకి అప్పగించేసి ఆయనకి అంటి ఉండాలి. ఆయన ఎప్పటికీ మనతోనే ఉంటారు, మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టరు. Today offer yourself to the Lord and be close to him. He will be with you always and never leave you.
సో ఇదే సమయం మనం దేవునికి సమర్పించుకుందాం. ఆయన ఎప్పుడు మనతోనే ఉంటారు, ఆయన మనల్ని ఎప్పుడు విడిచిపెట్టరు. అందుకే మనం శ్రీ యేసు కర్తను సేవ చేయుటకు మేల్కొను. మన శ్రేయస్సు నెరిగి రేయి పగలు రాత్రి మనల్ని కాపాడుతూ, మన అంతరంగంలో వచ్చే అపాయాల నుండి మన ప్రొటెక్ట్ చేస్తూ మనకి సహాయం చేస్తున్న యేసయ్యను మనం సేవ చేయాలి, సర్వ్ చేయాలి. ఇది అందరికీ అర్థమైందనే భావిస్తున్నానండి. చిన్న ప్రార్థన చేసి ముగించుకుందాం. ఏసయ్య, ఈ పాటలో ఎంత గొప్ప అర్థాన్ని పెట్టి ఉన్నారు ఏసయ్య. మేము దీన్ని పాడుచుండగా ఈ పదాలు మాకు అర్థం అవడానికి సహాయం చేయండి. అవును ఏసయ్య, మమ్మల్ని అపాయం నుంచి కాపాడడానికి మీరు మా కోసం వచ్చారు. మమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టకుండా మా చెయ్యే పట్టుకుని ఉన్నారు ఏసయ్య. ఏసయ్య, మాకు ఇప్పుడే సమయం ఏసయ్య, నిన్ను అంగీకరించుటకు మాకు అట్టి మనస్సు దయచేయండి ఏసయ్య. ఇప్పుడే నీ దగ్గరకు వచ్చుటకు సహాయం చేయండి. పక్షులు, నేచర్, మా చుట్టూ ఉన్న ప్రకృతి మొత్తం నిన్ను ఎలా అయితే స్తుతిస్తుందో అదే రీతిగా మేమును స్తుతించగలుగుటకు మాకు సహాయం చేయండి. మీరే మా అందరితో ఉండి మాకు తోడుగా ఉండి మమ్మల్ని కాపాడమని, మమ్మల్ని వాడుకోమని, మా నోటి మాటలు భద్రపరచమని మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. నిన్ను స్తుతించే భాగ్యాన్ని, నిన్ను వెంబడించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసయ్య, ఇది వింటున్న ప్రతి ఒక్కరికి సహాయం చేయమని కోరుకుంటూ మా యొక్క చిన్ని ప్రేయర్ని మీ పాదసన్నిధికి చేర్చుకోండి తండ్రి. amen.